అధ్యక్షుడు శివచరణ్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి బ్రదర్, మీరు బీజేపీ ఆఫీస్ ముట్టడించారు, వాళ్ళు మీపై దాడి చేశారా, మీరు వాళ్ళపై దాడి చేశారా, ఇక్కడ ఏం జరిగింది అసలు?
మేము శాంతియుతంగా యూత్ కాంగ్రెస్ తరఫున నిరసన ర్యాలీగా వెళ్ళాము. వెళ్తే వీళ్ళు మార్నింగ్ మార్నింగ్ కర్రలు పట్టుకొని సమాజాన్ని నాశనం చేయడానికి తిరుగుతారు కదా, అవే కర్రలతో మా పైన దాడి చేస్తారు. మీరు విజువల్స్ చూడండి. దాడి చేస్తే మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు ఇద్దరికి గాయాలైనాయి. ఇంకో ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు. ఇంకో చేతు వేలు విరిగింది, రక్తం వస్తుంది. ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు. తర్వాతనే మా వాళ్ళు అవే కర్రలు తీసుకొని వాళ్ళ మీద దాడి చేస్తుంటే పోలీసులు ఆపేసారు. మేము ఎటువంటి దాడి చేయలేదు. అన్డిసిప్లిన్ కార్యకర్తలు బీజేపీ వాళ్ళు, మా వాళ్ళు ఎటువంటి దాడి, కాలు కూడా ఇరిగింది, బుక్కలు ఇరిగినాయి, నడవలేని పరిస్థితి. చాలా దారుణంగా వాళ్ళే బిహేవ్ చేసినారు. దేశంలో ఎక్కడ ఏ ఇష్యూ వచ్చినా వీళ్ళు దాడి చేయడం అనేది వెరీ కామన్. బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ కార్యకర్తలు అట్లాంటి పని చేయరు. మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు అస్సలు చేయము. మహిళల పైన ఇట్లాంటి మాటలు మాట్లాడితే మా ప్రభుత్వం కానీ, మా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, యూత్ కాంగ్రెస్ కానీ అస్సలు ఊరుకోము. తెలంగాణ లీడర్లందరికీ హెచ్చరిస్తున్నాము, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మహిళల పైన సరిగా మాట్లాడాలి. ఇట్లాంటి నీచమైన వ్యాఖ్యలు చేయొద్దు. వారిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. Thank you.
అంటే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు మీరు? పోలీస్ కంప్లైంట్ చేయబోతున్నారా వాళ్ళ మీద?
Already police complaint చేసినాం, ఆల్రెడీ చేసినాం పోలీస్ కంప్లైంట్.
next step ఏం చేయబోతున్నారు? అంటే మీరే వాళ్ళపై దాడి చేశారని ప్రధానంగా చెప్తున్నారు. మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు, అందుకే వాళ్ళు దాడి చేయాల్సి వచ్చింది అంటున్నారు.
లేదు లేదు, మీరు ఎవరు చేయలేదు.
దీన్ని
శాంతియుతంగా నిరసన. వాడు పొద్దున్న లేచే కర్రలన్నీ ఆఫీసులు ఎందుకున్నాయి? అసలు కర్రలతో ఆఫీసులు ఏం చేస్తున్నారు నువ్వు? నీ కర్రలు ఆఫీసులు ఎందుకున్నాయి? ఫస్ట్ కర్రలు పట్టుకున్న వాళ్ళు బయటకు వచ్చారు. మీ ఫుటేజ్ చూడండి. ఇలా ఇదే పని చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికి పొద్దున్న పూట లేచి ఆ కర్ర ఇచ్చి అందరినీ సమాజంలో చెడగొట్టడమే పని. మీకు తెలిసిందే కదా వీళ్ళు ఏం చేస్తారు, అదే చేసారు వారు ఈరోజు.
అంటే ముందు నుంచి మీ ప్లాన్లో బీజేపీ ఆఫీస్ ముందు ముట్టడి ఏం లేదు కదా.
మేము ఎటువంటి కర్రలు కానీ రాళ్ళు కానీ తీసుకొని పోలేదు. కర్రలు వాళ్ళ ఆఫీస్లోంచి వచ్చినాయి, ఆ కర్రలు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఏ కార్యకర్త చేతిలో అయినా కర్ర కనిపించిందా? వాళ్ళ దగ్గరనే కర్రలు ఉన్నాయి. అన్నీ అందరూ సమాజం అంతా చూస్తుంది, వాళ్ళ గురించి అందరికి తెలుసు. దాడి చేసేది వాళ్ళే దేశంలో ఎక్కడున్నా.
ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు? ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు బీజేపీ నేతలపై?
ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు మహిళల పైన. సో జాగ్రత్తగా మాట్లాడాలి, ఎవరు కూడా ఒప్పుకోరు. సొసైటీలో ఉమెన్ ఎంపవర్ చేయాలని చెప్పి మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే మీరేమో ఇట్లాంటి మాటలు మాట్లాడి ఇంకా భయపడుతున్నారు. మహిళలు ఇంట్లోంచి బయటికి రావాలంటే భయభ్రాంతులకు గురి చేస్తారు దేశమంతా. నరేంద్ర మోడీ మహిళా విరోధిగా మారినాడు.
అన్న, ఈ బీజేపీ ముట్టడి అనేది, ఆఫీస్ ముట్టడి అనేది ఫస్ట్ వాళ్ళు ప్రారంభించిన విషయం ఇది. ఎందుకంటే ఉన్న మాట అంటే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిపక్ష కావచ్చు, వాళ్ళ పార్టీలో ఉన్న మహిళలపైనే వాళ్ళు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, వాళ్ళ పట్ల వికృతంగా ప్రవర్తించడమే దీనికి ముఖ్య కారణం.
దట్టు ఇంకొక విషయం ఏమిటంటే, వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీజేపీ పార్టీ కార్యకర్తల పైన రాళ్లతోన కట్టెలతో చేస్తున్నా అనే దాడి అవాస్తవం, ఈ శుద్ధ తప్పులు. వాళ్ళతో ఇప్పుడు మా గాంధీ భవన్ మొత్తం మీరే మీ ప్రెస్ వాళ్ళే మొత్తం వెతకండి, ఎక్కడైనా కట్టెలు కనిపిస్తాయా చూడండి. ఫ్లెక్సీలకు కట్టేటటువంటి తప్ప వేరే ఎటువంటి కట్టెలైనా కనిపిస్తాయా? వాళ్ళ ఆఫీసులో కుప్పలు తెప్పలుగా కట్టెలు పడి ఉన్నాయి. ఎందుకోసం ఉన్నాయి? వాళ్ళు పొద్దున్న లేసే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను కానీ ప్రతి ఒక్కరిని చెడగొట్టే పనిలో వాళ్ళ చేతన్ భగత్ అనే ఒక ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉంటాడు కదా, ఆయన చెడగొట్టే క్రమంలో వాళ్ళు ఉపయోగించే కట్టెలను మా పైకి దాడి చేయడం జరిగింది. వాళ్ళు మేము మళ్ళీ వాళ్ళంతా దాడి చేసినా కానీ మా దగ్గర రిటర్న్ దాడి చేయడానికి కట్టెలు లేవు, రాళ్ళు లేవు. హైదరాబాద్లో రాళ్ళు దొరుకుతాయన్నా వాళ్ళు చెప్పడమన్నా కనీసం రాళ్ళు అంటే ఇంత లావు రాళ్ళు దొరుకుతాయా వాళ్ళకి? ఆ రాళ్ళు ఈ కట్టెలతో దాడి చేయడం అనేది శుద్ధ తప్పులు. ముఖ్యంగా మేము బీజేపీ పార్టీ వాళ్ళకు హెచ్చరించేది ఏమిటంటే, మహిళలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, దాడులు కావచ్చు, వాళ్ళ పట్ల వ్యవహరించే విధానాన్ని కావచ్చు, ముందు దాన్ని మార్చుకోండి. మార్చుకున్న తర్వాత మీరు ఏమైనా ఉంటే మాట్లాడండి, మీకు మాట్లాడే అర్హత లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నేతలకి మరియు దేశంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకి, ప్రధానమంత్రి గారికి, ప్రతి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆడపడుచులు ఉన్నారు. వాళ్ళ యొక్క ఆడపడుచుల శరీర భాగాలను రోడ్లతోన పోలిస్తే వాళ్ళు ఊరుకుంటారా? మేము కూడా దానికి నిరసనగా మాత్రమే ఇవాళ శాంతియుతంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వాళ్ళే దాన్ని ఇన్వాల్వ్ అయ్యి దాన్ని రాడికల్గా వికృతంగా మార్చుకోవడం జరిగింది. వాళ్ళకు వాళ్ళే కొట్టుకున్నారు, ఎవరు కొట్టలే, వాళ్ళకు వాళ్ళే కొట్టుకున్నారు. ఏదో సామెత ఉంటుంది కదన్న, మొగన్ని కొట్టి ఏడ్చిందనే లెక్కల వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని వాళ్ళు ఈ విధమైనటువంటి ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, వెంటనే మా ప్రియాంక గాంధీ గారికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి ఏదైతే రమేష్ అనే వ్యక్తి మాజీ ఎంపీ ఉన్నాడో ఆయన వెంటనే పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఆ చర్య తీసుకుంటేనే మీరు మహిళల పట్ల వివక్షత లేనట్టు. అంతవరకు మేము ఈ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు, మీ పార్టీ కార్యక్రమాలు ఏది ఉన్నా, మీ ఆఫీస్ ఎక్కడ ఉన్నా, మీ నాయకుల ఇల్లు ఎక్కడ ఉన్నా ముట్టడించడం ఖాయం. రాబోయే రోజుల్లో ఇంకా తీవ్రతరం చేస్తామని చెప్పి యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను.
చెప్పండి బ్రదర్, ఎంతమందికి మీ వాళ్ళకి దెబ్బలు తాకాయి, ఏం జరిగింది?
ఈరోజు బీజేపీ నాయకులంతా కూడా వాళ్ళు ఎప్పటిలాగే అసత్య ప్రచారాలు ఎట్లా చేస్తున్నారో అట్లనే చేస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే ఈ యొక్క బీజేపీ పార్టీ నాయకులు మా యొక్క నాయకురాలైన ప్రియాంక గాంధీ గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు అదంతా కూడా దేశ సభ్య సమాజం అంతా కూడా ఈరోజు సిగ్గుపడే వ్యాఖ్యలు చేసిండు ఆ దుర్మార్గుడు. దాన్ని మేమందరం చూస్తూ ఊరుకోవాలా? ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏమని చెప్పుకుంటుంది? భారతీయ జనతా పార్టీ అంతా కూడా దేశ సంరక్షకులం అని చెప్పుకుంటుంది. భారతీయ జనతా పార్టీ నాయకులము దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పుకుంటుంది. ఈరోజు భారతదేశంలో స్త్రీలను మన అందరం కూడా ఒక దేవతలాగా చూస్తాం. కానీ అటువంటి స్త్రీలను వీళ్ళు ఏ విధంగా చూస్తారు, వాళ్ళ యొక్క మనస్తత్వం ఏంది అనేది ఆ యొక్క BJP party MP Ramesh Bidhuri గారు ఎవడైతే ఉన్నాడో వాడు చేసిన వ్యాఖ్యలు అనేది వాళ్లకు దేశంలో ఉన్న స్త్రీలను వాళ్ళ యొక్క మనస్తత్వం ఏందనేది స్పష్టంగా తెలియజేస్తుంది. మొన్నటికి మొన్న బీజేపీ యొక్క హోంమంత్రి, ఈ యొక్క దేశానికి హోంమంత్రి, ఈ చట్టాలు ఏదైతే ఈరోజు ఆయన దేశానికి ఏ విధంగా హోంమంత్రి అయిండు, భారత రాజ్యాంగం లెక్క ఉన్నది కాబట్టి హోంమంత్రి అయిండు. ఈరోజు బీజేపీ ప్రభుత్వమే ఎందుకు ఏర్పడ్డది? రాజ్యాంగం ఉన్నది కాబట్టి ఏర్పడ్డది. ఆ యొక్క రాజ్యాంగానికి కారణమైన బాబా సాహెబ్ గారిని కూడా ఏ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన రోజు చూసినాం. ఈరోజు స్త్రీల మీద, భారత రాజ్యాంగం మీద చూస్తూ ఉన్న కొద్దీ బీజేపీ పార్టీ నాయకులంతా దాడి చేస్తున్నారు. ఈయన కొడుకులను చూస్తూ ఊరుకుంటే ఇంకా రెచ్చిపోతారని చెప్పేసి మేము అడ్డుకోవడానికి ప్రజాస్వామ్యబద్ధంగా మేము బీజేపీ ఆఫీస్ దగ్గరికి నిరసనకు పోతే అక్కడికి పోయేసరికి వాళ్ళే ప్లాన్డ్గా కర్రలు పట్టుకొని అక్కడ ఉండి మా మీద అనుచితంగా దాడులు చేయడం జరిగింది. ఈరోజు మా యొక్క పార్టీ నాయకుల మీద దాడులు చేసిర్రు, కొట్టిర్రు, లోపల గుద్దిర్రు. మన కొడుకులంతా కూడా ఈరోజు అంతా కూడా కాంగ్రెస్ పార్టీ మీద అసత్య ప్రచారం చేస్తున్నారు. ఏమని చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులంతా కూడా ఆ మారదాయుధాలు పట్టుకొని వచ్చిన అంటున్నాం. మేము మారదాయుధాలతోటి పోలేదు, మేము మా యొక్క పార్టీ ప్లకర్స్ తోటి పోయినాం, జెండాలు పట్టుకొని పోయినాం. ఎందుకంటే నిరసన తెలపడం అనేది ప్రజాస్వామ్యంలో అది ఒక హక్కు. ఆ హక్కు ప్రకారం మేము పోతే ఇవాళ అసత్య ప్రచారం చేస్తూ మా యొక్క పార్టీ నాయకుల మధ్య చేస్తున్న ఈ యొక్క అసత్య ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మీరు ఈ రాష్ట్రంలో అసలు మీ పార్టీ ఎందుకున్నది, మీ ఆఫీస్ ఎందుకున్నది? దానివల్ల మీకు ఉపయోగం లేదు, ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు. మీరు ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తే మిమ్మల్ని అడుగడుగున అడ్డుకుంటాం, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే అడుగడుగున అడ్డుకుంటాం. మా యొక్క యువజన కాంగ్రెస్ సత్తా, కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో మీ అందరికీ చూపెడతాం.
బీజేపీ మాజీ ఎంపీ రమేష్ని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఈ రకమైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అంటూ కూడా కాంగ్రెస్ యూత్ నేతలంతా కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రజెంట్ అయితే మాత్రం ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ నేతల మధ్య కూడా ఇటు కర్రలు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మరి ఇందులో ఫస్ట్ మొదటగా బీజేపీ నేతలే తమపై దాడి చేశారని, మరి తమ యూత్ కాంగ్రెస్ నాయకులు కూడా కొందరికి గాయాలయ్యాయి, కొంతమంది హాస్పిటల్ కూడా పాలయ్యారని కూడా చెప్తున్నారు. మరి ఈ రకంగా మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అంటూ కూడా యూత్ కాంగ్రెస్ నేతలైతే హెచ్చరిస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. కెమెరామ్యాన్ మహేందర్తో సతీ, జీ తెలుగు న్యూస్, గాంధీభవన్ నుంచి.